సక్సెస్ఫుల్గా రన్ కావాలంటే, అంటే గుడ్ గవర్నెన్స్ కావాలని అంటే ఖచ్చితంగా రెవెన్యూ డిపార్ట్మెంటే దాంట్లో మూలస్తంభం. ఇవాళ అంటే సామాన్య ప్రజలకు ఏదైతే ఉందో పోలీస్ డిపార్ట్మెంట్ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటే అత్యంత కీలకం వాళ్ళ డే టు డే యాక్టివిటీలో. సో ఇవాళ మనకు నిజంగానే నిజామాబాద్ జిల్లా కానీ మన తెలంగాణ మొత్తం కూడా గ్రామీణ ప్రాంతం కాబట్టి ఎక్కువ మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ హ్యాపీగా ఉంటేనే మరి ప్రభుత్వం కూడా సక్రమంగా నడుస్తుందని నేను భావిస్తా ఉన్నా. ఇప్పుడు మొట్టమొదటిగా మీ ప్రెసిడెంట్ గారు ఒక ఒక లిస్ట్ చదివాడు, ప్రాబ్లమ్స్ అన్నీ దాంట్లో కొన్ని సాల్వ్ అయినాయని కూడా చెప్తా ఉన్నారు. విఆర్ఓ కానీ విఆర్ఎస్ శాలరీస్ కానీ వాళ్ళని మళ్ళీ బ్యాక్ కన్వర్ట్ చేయడం కానీ. సో అయితే నిజంగానే మీకు నేను ఒప్పుకుంటాను, చాలా డిపార్ట్మెంట్లలో ఇవాళ వాళ్ళకు వర్క్ లేకనో లేకుంటే ఆర్గనైజేషన్ ప్రాబ్లమ్స్తోనో ఎక్కువ వర్క్ లేదు. కొన్ని డిపార్ట్మెంట్లు ఐడియల్గా ఉన్నాయి, అంతే శాలరీస్ కూడా ఎందుకు ఇస్తున్నామో అనే తెలియలేని పరిస్థితిలో ఉన్నాయి, ఫండ్స్ లేవు, వాళ్ళకు నెట్వర్క్ అంటే వర్క్ లేదు. కానీ రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్లో మాత్రం నిజంగానే అంటే తహసీల్దార్ వింటా ఉన్నా, మళ్ళీ ఇంకా దాని నెట్వర్క్ అంటే పబ్లిక్ కామన్ పర్సన్కు రెవెన్యూ డిపార్ట్మెంట్కు తహసీల్దార్కు మధ్యన గ్యాప్ ఏర్పడ్డది. ఈ స్టాఫ్ లేక సో కామన్ మ్యాన్ ఒక్కోసారి ఆఫీసర్ దాకా రాకపోవచ్చు, లేకుంటే ఇంకా వాళ్ళకి నెట్వర్క్ లేక ఇప్పుడు ఈవెన్ మన మైన్స్ కానీ many departments depend upon your actions. So నేను నిజంగానే అంటే పెద్దలు ఇక్కడ ఉన్నారు, ఇంకా మా కొలీగ్ కూడా ఉన్నాడు, మనందరం కలిసి నిజంగానే రెవెన్యూ డిపార్ట్మెంట్ను మనం అంటే వీళ్ళకి ఇంకా స్ట్రెంత్ పెంచడమే కాకుండా వీళ్ళకి టెక్నికాలిటీ కూడా ఇప్పుడు ధరణిలో ఇంకా మార్పు చేర్పులు అంటున్నారు. ఈ మార్పు చేర్పులు ఉన్నాయి కూడా అవన్నీ కూడా వాళ్ళకి కొంచెం టెక్నికల్ స్కిల్స్ కూడా పెంచుకోవడానికి అవసరమైతే ఒక ఒక త్రీ వీక్స్ టూ వీక్స్ స్పెషల్గా వీళ్ళకు ఒక ట్రైనింగ్ ఇచ్చి, అంటే కంప్యూటర్ నాలెడ్జ్ కానీ సాఫ్ట్వేర్ నాలెడ్జ్ కానీ కొద్దిగా ఇంకా ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళకి అసిస్టెంట్స్ను మరి విఆర్ఓలను వీళ్ళందరూ కూడా ఇంకా ఇచ్చి ఇంకా నెట్వర్క్ పెంచి కాస్ట్ మన వీళ్ళ ఆఫీసర్స్లో కూడా మరి ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచితే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయగలుగుతారని నేను భావిస్తా ఉన్నా. ఇప్పుడు నిజంగానే ధరణి వల్ల ప్రభుత్వానికి అప్పుడున్న కేసీఆర్కు చెడ్డ పేరు వచ్చింది, మీ డిపార్ట్మెంట్కి కూడా చెడ్డ పేరు వచ్చింది. అసలు ప్రాబ్లం మీ డిపార్ట్మెంట్లో లేదు, ధరణి సిస్టంలో ఉంది. అందుకనే ఇవాళ ప్రభుత్వం సీరియస్గా తీసుకొని మరి ధరణి మీద ఒక అంటే సబ్ కమిటీ వేసి దాన్ని సీరియస్గా ఎట్లా అంటే ప్రజలకు కూడా చాలా ఇబ్బందులు అయినాయి. ఇవాళ మనం మన ప్రజాపాలన చూస్తే కూడా అదర్ దేన్ ఈ అభయహస్తం స్కీములు కాకుండా మిగతా ఏదైతే కాంప్లైంట్స్ ఉన్నాయో దాంట్లో ఎక్కువ మటుకు ఈ రేషన్ కార్డుల విషయంలో, తర్వాత ఈ ల్యాండ్ ఇష్యూస్లోనే మనకు కంప్లైంట్స్ వచ్చినాయి, మీకు అందరూ కూడా తెలుసు. మనం ఒక ఫిఫ్త్ కౌంటర్ అదే థర్డ్ కౌంటర్ పెట్టుకున్నాం కదా అభయహస్తం అంటే మన ప-, ప్రజాపాలనలో. సో అంటే ధరణి అనేది చాలా కీలకంగా మారింది ఇవాళ మనకు. కాబట్టి ధరణిలో రీఆర్గనైజేషన్ అయిందా, దాన్ని మ-, అంటే అమెండ్మెంట్స్ అవుతాయా లేకుంటే కొత్త చట్టం తెస్తారా, దాన్ని మనం ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేసుకొని ఈ అంటే ఈవెన్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రిలేటెడ్ అయినా కానీ అంటే మీరు చాలా క్రూషియల్ రోల్. ఇప్పుడు ఇలా ప్రభుత్వం సక్సెస్ కావాలి, మేము చెప్పినట్టు ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసి ప్రజలకు దగ్గర కావాలి, ప్రజల మన్ననలు పొందాలి ఈ ప్రభుత్వము. ఇంకా రాబోయే కాలంలో ఇంకా పార్లమెంట్లో కానీ ఇంకా మరి రాబోయే ఎన్నికల్లో కూడా ఇంకా విజయం సాధించాలంటే తప్పనిసరిగా మీ సహకారం ఉంటుంది, ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము అంటే ఒక ప్రజాప్రతినిధిగా as a part of the government నేను మీకు ఒక ఎడ్యుకేటెడ్గా కూడా నేను చెప్తా ఉన్నా ఏంటంటే మా సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. డెఫినెట్లీ మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా will try to bring to the notice of the government and will also fight for you. So మేము కోరుకునే ఒకటి ఏంటంటే, సరే గత ప్రభుత్వాలు నిజంగానే చాలా ఘోరంగా ఉండేది. అంటే మేమే ఎన్నోసార్లు అన్నా మీరు ఆఫీసర్లా, మీరు టీఆర్ఎస్ కార్యకర్తలా, మీరు ఏంది అట్లా చేస్తున్నారు అని. అంటే తప్పలే, అంటే ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడు చాలా పనులు అయ్యేది కాదు. ఏదైనా అంటే ఎమ్మెల్యేతో ఫోన్ చేయించని అదని ఇదని, అంటే ఆల్మోస్ట్ ఇక అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకటి, police department, they are totally working under the T R S people. ఒక ఎమ్మెల్యే అని కాదు, ఒక కార్యకర్త పోతే వాళ్ళని కూర్చోమనుడు, మా వాళ్ళని నిలబెట్టమనుడు, నిలబడమనుడు, కుర్చీ కూర్చోబెట్టుడు, ఇదంతా జరిగింది, జరగదే అని కాదు. అంటే మేము ఫీల్డ్లో ఉండి చూసాం కాబట్టి. కాబట్టి నేనేమంటున్నా అంటే మనకు ప్రతి ప్రజలు ఎవరైతే ఉన్నారో, పేదవాడు ఏదో కాంప్లైంట్ వచ్చింది, గ్రీవెన్స్ ఉన్నది, అది ఏ పార్టీ వాడన్నా కానీ పేదవాడు పేదవాడే కాబట్టి మనకు వచ్చిన స్కీమ్స్ కూడా compulsory everybody should be benefited because it is the government money. తర్వాత వాళ్ళందరూ కూడా ఈక్వల్గా ట్రీట్ చేయండి అని నేను కోరుకుంటున్నాను. మా కాంగ్రెస్ వాళ్ళు రాగానే సరే రెస్పాన్స్ ఇవ్వండి, కానీ వేరే పార్టీలో కూడా వాళ్ళను టీఆర్ఎస్ వాడు అని మేము చెప్ప నేనైతే చెప్పదలుచుకోలేదు. కాబట్టి అందరు కూడా ఎవరైతే కష్టాలు ఉన్నాయి.